మీరు కాశీ నేపాల్ చార్ధామ్ యాత్ర వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. చూడండి, 26 రోజుల కాశీ నేపాల్ చార్ధామ్ స్పెషల్ బస్సు యాత్ర అయితే ఆర్గనైజ్ చేస్తున్నారండి మన అనంతపురంలోని శ్రీ వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ అండి. మనకు ఈ యాత్రలో భాగంగా చూపించే ప్రదేశాలు చూడండి. కాశీ, వారణాసి, నేపాల్ కాఠ్మాండు, మనోకామనాదేవి, హరిద్వార్, కేదార్నాథ్, బద్రీనాథ్, యమునోత్రి, గంగోత్రి, ఋషికేశ్, అలహాబాద్, మధుర, ఆగ్రా తాజ్మహల్, ద్వారకా తిరుమల, పూరి జగన్నాథ్, భువనేశ్వర్, అయోధ్య, సనోలి, నేపాలీ బార్డర్ అండి, గయా, బుద్ధగయ, కోనార్క్, సింహాచలం, అన్నవరం, విజయవాడ, కోటప్పకొండ. సో ఈ విధంగా చాలా ప్రదేశాలు అయితే వస్తాయండి. ఈ విధంగా ఇందులో చిన్న గమనికండి, నేపాల్ కాఠ్మాండుకు అదేవిధంగా చార్ధామ్కు వెళ్ళి వచ్చుటకు అయ్యే ట్రావెలింగ్ ఖర్చును ప్రయాణికులే భరించవలెనండి. సో చూడండి, మనకు బస్సు వచ్చి ఇదేనండి. ఇందులో మనకు సిట్టింగ్ ఉంటుంది, అదేవిధంగా స్లీపర్ బెర్త్ అయితే వస్తుందండి. మనకు సిట్టింగ్ అయితే ఒక్కొక్కరికి 39,000 అండి. మనకు అప్పర్ బెర్త్ వచ్చేసి ఒక్కొక్కరికి 46,800 అండి. మనకు లోవర్ బెర్త్ వచ్చేసి ఒక్కొక్కరికి 49,500 అండి. సో ఇందులో మనకు ఉదయం టీ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రికి డిన్నర్, అదేవిధంగా పూట ఒక వాటర్ బాటిల్ అయితే వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు. సో ఈ బస్సు ఎప్పుడు బయలుదేరుతుందంటే 12వ తారీఖు 5వ నెల అండి. అదేవిధంగా 11వ తారీఖు 6వ నెల అండి. అంటే ఇప్పుడు వచ్చే కొత్త సంవత్సరంలో అండి. కాబట్టి మిస్ మాత్రం కాకండి. మీకు ఇప్పుడే స్క్రీన్ పైన నెంబర్ వస్తానండి. ఆ నెంబర్ కాల్ చేసి ఇప్పుడే పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇది వచ్చేసి శ్రీ వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ అండి. మన అనంతపురం సూర్యనగర్లో కళ్యాణ్ జ్యువెల్స్కి ఆపోజిట్లో ఉంటుంది. సో ఇప్పుడే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. దాంతోపాటు టికెట్ కూడా బుక్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ కూడా తప్పకుండా ఫాలో చేయండి, ఓకేనా? Thank you friends.